వెల్కమ్ మిస్టర్ ప్రతాపరావు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చారా ఆఫ్ కోర్స్ జైలుకు వెళ్ళక ముందు ఈ రోజు నా పుట్టినరోజు కాదు కానీ ఈ బంది కాలంలో నుంచి బయటపడ్డ ఈ భార్గవ్ ఈ రోజే నిజమైన పుట్టినరోజు మిస్టర్ భార్గవా ఒక నిర్దోషి దోషిగా జైలు గోడల మధ్య శిక్ష అనుభవించి బయటకు వస్తే అతని మానసిక ప్రవృత్తి ఎలా ఉంటుందో ఒక పోలీస్ ఆఫీసర్ గా నేను ఊహించగలను ప్రవృత్తిని ఊహించగలరేమో గాని ఈ రోజు నుంచి నా వృత్తిని మాత్రం మీరు ఊహించలేరు సార్ గుడ్ మార్నింగ్ సార్ ఈ రోజు కదా మా భార్గవ రిలీజ్ అయ్యేది భార్గవ రిలీజ్ అయ్యి వెళ్ళిపోవడం కూడా జరిగింది ఏడు బాబాయి నువ్వు అనేది భార్గవ వెళ్ళిపోయాడా ఎటు వెళ్ళాడు సార్ భార్గవ ఆవేశంలో ఉన్నాడు ఆవేశంలో ఉన్నవాడు ఏ దిక్కుకు వెళ్తాడు ఎవరు చెప్పగలరు ఎక్కడే నువ్వు ఎక్కువ వాడెవడో జైలు నుంచి వస్తున్నాడని మమ్మల్ని పుట్టింటి పంపించేస్తారేటండి మా తమ్ముడు ఉద్యోగ ప్రయత్నాలు ఉన్నారు కదా కనీసం వాడైనా దగ్గర ఉంచుకోండి ఏమే అవతల పోయిసిన త్రిల్ అయిపోతుంటే ఇంకా పురాణం చెప్తూ కూర్చుంటా వెంటే నువ్వు కారు ఎక్కువ చెప్తావు నాలుగు రోజులు కలిసింది అంటే గతం మర్చిపోతాడు అన్ని గొడవలు సర్దుకుంటాయి మీ అమ్మగారు పురాణం మీద కొత్త అయినట్టు సొత్త కూకుంటా వెంటరా పోనీ అందరినీ పంపించేశావా పిచ్చి గారిదే నిన్ను చంపితే సాక్ష్యం కూడా లేకుండా చేసుకున్నావు కదరా నన్ను చంపుతావా ఎవరైనా ఎవరి అయినా తప్పించుకోవచ్చు కానీ ఈ భార్గవ్రహముడి చేతుల్లో నుంచి తప్పించుకోలేరు రా నేను నీ పాలిటీ పాలిటి మృత్యుదేవ్ చంపి క్షమిస్తాను విధ్వంసకాండ పూర్తయ్యాక శ్రమిస్తాను ఈ నీ దగ్గర లంచంగా తీసుకుందన్నా టీవీలో కదరా నాకు లంచంగా ఇచ్చానని చెప్పావు ఈ పని కదరా నేను అవినీతితో తీసుకున్నానన్నా ఫోన్ చేసి నేను చెంది మాట్లాడతాను ఆ మార్గం గారు నా ఇంటి మీద పడే ఇంతకు ముందు కూడా ఇలాగే అబద్ధాలు అడి అతన్ని జైలు పాల్ చేశారు ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు ఇవ్వకండి ఏమన్నాడు కరెక్ట్ నమ్మడు కాబట్టి ప్రతిరోజు వచ్చి నేను తని వెళతాను అవును పెట్టి ఇది నువ్వు నాకు ఇవ్వని ఫ్రిడ్జు వీసీఆర్ టీవీ ఫ్యాను కొనుక్కోవడానికి కావలసిన ఇది ఇంటలుడిలా నిన్ను ఇంటికొచ్చి కొట్టిపోవడానికి మోటార్ సైకిల్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు మా అల్లుడికి మా పెట్టలేదండి అలాగా ఏ అమ్మాయికురాల్ని మోసం చేసి కేసులో నిరికించావు ఆ పిచ్చి కూతురికి డైమండ్ నెక్లెస్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు ఎలా ఉంది మన అసలు త్రిల్ అంటే ఇప్పుడే తెలిసిందండి వస్తా మీకంటే బంజిపోవండి బాబు అన్నీ ఎక్కడ అయ్యాను నేను విడుదలవటమే కాదమ్మా చట్టం గొడుగులో న్యాయం ముసుగులో బందీగా ఉన్న ఈ వ్యవస్థకు గుణపాఠం చెప్పబోతున్నాను ఈ వస్తువుల్ని లంచంగా తీసుకున్నానని ఒక రోజున ఈ ఇంట్లోనే ఈ చేతులకే సంఖ్యలు వేశారమ్మా అదే వస్తువులు ఇప్పుడు దౌర్జన్యంగా తెచ్చాను అడిగే దమ్మున్న వాడు లేడు ఎక్కడ పని ప్రశ్నించే హక్కున్న వాడు లేడు హక్కున్న వాళ్ళ మేమున్నాను రా నువ్వు చెడిపోయి తీసుకొచ్చిన వస్తువులన్నీ స్వీకరించడానికి సిద్ధంగా నువ్వు వట్టి బోళాశంకరుడు విరా ఇన్నేళ్ల నుంచి ఆటో నడుపుతున్నా నువ్వు నీ భార్య మెడలో చిన్న బంగారుపు కలిసైనా చేయించగలిగా నేను చూడు జైలు నుంచి బయటపడ్డ కొన్ని గంటలు తిరగకుండా నా చెల్లెలికి కొన్ని వేలు విలువ చేసే బంగారుపు నెక్లెస్ తీసుకొచ్చాను ఈ ఖరీదైన సామాన్లు తెచ్చాను ఇంకా అన్నయ్య ఇవన్నీ ఎక్కడివి నిజం చెప్పాలంటే తోపిడి అబద్ధం చెప్పాలంటే చెప్పండి అబద్ధాలు చెప్పడంలో మీరు ఆడితేరిపోయారు కదా ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చేవాడిని కదా అనుభవం పెరిగింది ఇంకా మీ బుద్ధి పెడత్రోలు పట్టక ముందే దాన్ని సక్రమ మార్గంలో పెట్టాలి పదండి లత ఏమిటిది మీరు రాకపోతే నా మీద ఒట్టే పదండి హలో ఎందుకు రమ్మన్నారట ఉద్యోగం కోసం నేను ఒకసారి ఇంటర్వ్యూ చేశాను మరొకసారి ఇంటర్వ్యూ చేయాలని రమ్మన్నాను నేను ఇంటర్వ్యూలకు వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను ఈ ఇంటర్వ్యూ ఉద్యోగం కోసం కాదు భార్గవ నీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడం కోసం అంటే మా అన్నయ్య కూతురు లతను నీకు వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు ఈ పెళ్ళికి భార్గవ ఇష్టపడటం లేదు భాగవ నీ సమాధానం అనాలోచితంగానో ఆవేశంగానో చెప్పింది కాదు సునీత పుత్రాసులు బంగారం తూచినట్టు తూచి నిర్ణయించుకున్నది భార్గవ నువ్వు తీసుకున్న నిర్ణయానికి నీ బంగారు భవిష్యత్ ఏమవుతుందో ఆలోచించావా బాగుపడుతుంది భాగవ అవును సార్ లత తండ్రి దగ్గర ఉద్యోగిగా పనిచేస్తూ నేను లంచగొండిగా అరెస్ట్ అయ్యాను లత పిన్న తండ్రి నన్ను కోర్టు నుంచి జైలుకి తీసుకెళ్లాడు సంకల్పేస్తున్న చేతులు ఈ కాళ్ళు గడికి కన్యాదానం చేయించగలవా అంటే మేము నిన్ను కాపాడలేకపోయినందుకు నా జీవితాన్ని నాశనం చేసుకోవడానికి సిద్ధపడ్డాను నేను ఎక్కి వెళ్ళాలనుకున్నది పూల రథమైతే లతను నిస్సందేహంగా నాతో తీసుకెళ్లేవాడిని కానీ నేను నడవబోయేది ముళ్ళకంచ మీద లతను అందుకే నాతో తీసుకెళ్ళలేకపోతున్నాను తీసుకుంటే నేనేం కావాలి మరో మనిషిని మనిషిని పెళ్లి చేసుకో ఎంత తేలిక నో భార్గవా నువ్వు నా శ్రేయస్సు కోరి చెప్తున్నావా నీ శ్రేయస్సు కోరుకోకపోతే వెంటనే నిన్ను పెళ్లి చేసుకునేవాడిని నిన్ను నీ ఆస్తి ఇష్టం వచ్చినంత వరకు అనుభవించి నా దారిని నేను వెళ్ళి కసి తీర్చుకునేవాడిని ఎవరి మీద నీ కసి సమాజం అంటూ ఉంటే నేను అందులో భాగస్థి సంఘం అంటూ ఉంటే నేను అందులో ఒకడిని అందుకే వ్యక్తిగతమైన కక్ష పెంచుకున్నాను నా భవిష్యత్తుని నా తండ్రి ప్రగతిని నాశనం చేసిన ఆ రాజశేఖరం మీద పగ తీర్చుకుంటాను పగ తీర్చుకుంటే ఏమొస్తుంది పెళ్లి చేసుకుంటే ఏమొస్తుంది భార్య కాపురం బిడ్డలు జీవితం సుఖ సంతోషాలు ఇవన్నీ నిజమైతే మీరెందుకు పెళ్లి చేసుకోలేదు తడుపుకోవద్దు తడుముకున్నా మీకు సమాధానం దొరకదు మిస్టర్ ప్రతాప్ రావు పెళ్లి చేసుకుంటే మనిషికి శారీరక విశ్రాంతి లభిస్తుంది పని తీర్చుకుంటే మానసిక విశ్రాంతి లభిస్తుంది మిస్టర్ భార్గవ రాజశేఖరం చనిపోతే అతను కుటుంబమే నష్టపోతుంది కానీ నీలాంటి అభ్యుదయవాది చనిపోతే సమాజం నష్టపోతుంది సమాజానికి అవసరమయ్యే నీలాంటి వ్యక్తులు దేశ ప్రగతికి అడ్డుపడకూడదు ఇప్పుడు నాకు దేశం కంటే ముందు తండ్రి ఆత్మశాంతి ముఖ్యం దానికోసం ఏదైనా చేస్తాను అదే మాట కొత్త జీవితానికి మొదటి మాట